హాయ్ అందరికీ, welcome back to my channel Just Mounika Things. ఉడత పిల్లలు వచ్చాక నా మార్నింగ్ రొటీన్ అయితే కంప్లీట్గా మారిపోయింది. లేవగానే వాటికి పాలు పట్టాలి. వచ్చి 2 వీక్స్ అయింది కదా, కొంచెం పెద్దగా అయ్యాయి. అలాగే వెయిట్ గెయిన్ కూడా అయ్యాయి. డైలీ 5 టైమ్స్ పాలు తాపుతున్నా. నేను పాలు తాపని వచ్చినప్పుడే అవి రెడీగా బయటికి వస్తాయి. లేకుంటే ఈ క్లాత్లో దాక్కొని నిద్రపోతుంటాయి. నేను రాగానే గుర్తుపట్టి వాటి కాళ్ళు బయటికి పెట్టి ఎత్తుకోమని వస్తాయి. ఒకరోజు మార్నింగ్ ఒక ఉడత పిల్ల కనిపించకుండా పోయింది. ఎంత వెతికినా దొరకలేదు. ఇన్ని రోజులు నాతో ఉండి సడన్ గా వెళ్ళిపోయిందని చాలా ఫీల్ అయ్యాను. కానీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఆఫ్టర్నూన్ కల్లా వచ్చేసింది. ఇక మమ్మల్ని ఎప్పటికీ వదిలి వెళ్ళవని అప్పుడు అనిపించింది నాకు. తర్వాత మేము బయటికి వెళ్తూ ఇంకోసారి పాలు పట్టి వెళ్తున్నా. మళ్ళీ ఆఫ్టర్నూన్ వచ్చాక పడతాను. ఎక్కడికి వెళ్ళినా వీటి కోసమైనా ఇంటికి త్వరగా వచ్చేస్తున్నాం. చాలా మంది ఉడత పిల్లల వీడియో అడుగుతున్నారు. వాటి గురించి ఫ్రీక్వెంట్ గా అప్డేట్ చేస్తూ ఉంటాను. అంతవరకు లైక్ అండ్ సబ్స్క్రైబ్.